తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే సరికొత్త రెసిపీ ఏంటంటే కోణంగి చేప పులుసు. కోణంగి చేప ఎక్కడ దొరుకుతుందో తెలుసా? సముద్ర తీర ప్రాంతంలో దొరుకుతుందండి ఎక్కువగా. మనకి ఇతర ప్రదేశాల్లో దొరకటం కష్టం. సముద్ర తీర ప్రాంతంలో కాలువలు ఉంటాయి కదండి, వాటిలో దొరుకుతుంది అనమాట. నా నేనైతే అతి కష్టం మీద సంపాదించగలిగాను మీకు చూపించడానికి. కోణంగి చేప పులుసు ఎలా వండాలో చూపిస్తాను. చూసారా, ఫ్రెష్గా ఉందండి చేప. ఇలా తీర్చుతే చూసారా, ఈ ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఇలా ఉంటే బతికే ఉంది చేప. కాకపోతే దూరాన్ని నుంచి తేవటం వల్ల కొంచెం ఐస్ వేసేసారన్నమాట. దాని మీద అలా వేసిపోయినట్టుంది. చాలా బాగుంటుందండి కోణంగి చేపల పులుసు. తినాలంటే చాలా అదృష్టం కూడా ఉండాలి ఇలాంటి చేప తినాలంటే. కోణంగి చేప శుభ్రం చేసేసి మీకు ఎలా వండాలో చూపిస్తాను. కోణంగి చేప చేంజ్ చేశానండి. ఇలా కోసుకోవాలి ముక్కలు, ఇలా పలసగా ఇలా కోసుకుంటే మనకి ఇగురు కానీ పులుసు కానీ ఫ్రై కానీ ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే మనకి పులుసే టేస్ట్ బాగుంటుందండి. చూసారా ఎంత బాగున్నాయో. చేప అంతా చేసి కడిగేసుకున్నాక కాస్త ఉప్పుని పుల్లటి మజ్జిగ వేసి ఒరిసేసి కడుక్కుంటే మనకి బాగుంటాయండి చేప ముక్కలు. అంతా చూపించాలంటే మీకు రాంగ్ వీడియో అయిపోతుందని కడగటం అది చూపించలేదు. చూడండి, ఈ రకంగా చేసేసుకుని పులుసు వండుకోవాలి. కూర ఎలా వండాలో చూపిస్తానండి ఇప్పుడు. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. కోణంగి చేప పులుసుకండి రెండు ఉల్లిపాయలండి, ఒక ఐదారు ఎల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క మిక్సీ పెట్టుకోవాలి. అలాగే ఒక నాలుగు మిరపకాయలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర టీ స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సొంపు, అలాగే ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక నాలుగు మిరియాలు, ఒక పది లవంగాలు. ఇవన్నీ కొంచెం వేడి చేసి పొడి చేసుకుంటే అండి కూర టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ముందుగా మసాలా దినుసులు వేసుకుందామండి. అవి ఎంత గమ్మున ఏగవు కదా. అవి వేగిన తర్వాత ధనియాలు, అంటే ఏగటం అంటే ఏకంగా ఏగిపోకూడదు, కాస్త వేడెక్కి మెత్తదనం పోతే సరిపోతుంది. అలాగే జీలకర్ర, సొంపు, కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటే చేపల పులుసుకి బాగుంటుంది. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువే. వండి కూరని బట్టి మీరు ఎంత కూర వండుకుంటారో దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక అర కేజీ ముక్కలండి, చేప ముక్కలు ఒక అర కేజీ. స్టవ్ సిమ్లో పెట్టేసి అలాగే మిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. గసగసాలు స్టవ్ ఆపేసిన తర్వాత వేస్తే సరిపోతుందండి, ఆ వేడికి సరిపోతాయి, ఎక్కువ వేగక్కర్లేదు గసగసాలు. మిగతా మసాలా దినుసులన్నీ వేగినాయి కదా, ఆ వేడికి గసగసాలు సరిపోతాయి. ఇవన్నీ అన్నీ బౌల్లో తీసుకున్నామండి. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. ధనియాలు మిరపకాయలు అవి వేపించాను కదండి, వేపించినవి అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. చల్లారిపోయినాయి, చల్లారాక మిక్సీ గిన్నెలో వేసి పొడిలా చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ సైజు చింతపండు అండి, నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువ పెద్ద సైజు. ఇది ఇలా పలసగా పులుసు తీసుకోవాలి. పది నిమిషాలు నానబెట్టేస్తే పులుసు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలి పులుసు. స్టవ్ వెలిగించుకుని ఇలా ఒక ఎడలపాటు పాను పెట్టుకుని, పాను వేడెక్కిన తర్వాత అప్పుడు ఆయిల్ పోసుకోవాలి. చేపల పులుసుకి కొంత ఎక్కువే ఉండాలి ఆయిల్. ఒక కప్పు పోసుకుందామండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. ఒక ఐదారు ఎల్లుల్లిపాయలు చితగొట్టేసుకోవాలి. తాలింపు సరుకులు అన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదండి. వేగిపోయాక ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి చూపించాను కదా, అవి ఇలా మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలి. తాలింపు సరుకులు వేగాక వేసేసుకోవాలి. ఉల్లిపాయ ఉల్లిపాయ ఇలా వేగుతూ ఉండగా రెండు టీ స్పూన్లు రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇదే పసుపు అవి వేసిన తర్వాత మిక్సీ పెట్టాం కదండి పొడి, పొడి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేపించి పొడి చేసేస్తుంది. చేపల కూర చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకలాగే కాకుండా ఇలా కూడా వండుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టేసండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా మగ్గిపోతుంది. ఉల్లిపాయ అంతా ఇలా దగ్గరికి వేగిపోవాలండి. ఇలా దగ్గరికన్నా వేగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలి.
కోణంగి చేప ఈ రకంగా వండుకుంటేనే బాగుంటుందండి. అన్ని చేపల్లా కాదు ఈ చేప, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా వండుకోవాలి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక ముక్క ఇలా తిరగేసేసి పులుసు పోసాక ఎక్కువ కలిపితే ముక్క ఈడిపోతుంది. ఐదు నిమిషాలు మూత పెట్టాను. చేప ముక్క అంతా ఉల్లిపాయ మసాలా గ్రేవీలో ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ ఏం కలిపేయకూడదు, కలిపితే మనకు అసలు ముక్క మిగలదు, ముళ్ళే ఉంటుందండి, విడిపోతుంది ఎలా పడితే అలా కలిపే. అలా వదిలేసి చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. చేపల పులుసు ఎప్పుడు ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఐలో పెట్టేసుకునండి, మూత పెట్టేది. ఒక ఐదు నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది. ఎక్కువ ఉడకకూడదండి చేపల కూర. ఉడికి చెడింది, మాంసం కూర ఉడక చెడింది అంటారు శాస్త్రం పెద్దవాళ్ళు పెట్టింది. చేపల కూర ఎక్కువ ఉడికిపోయినా మనకు బాగోదు. కూర ఉడికిపోయిందేమో చూద్దామండి. కోణంగి చేప పులుసు రెడీ అయిపోయిందండి. చూసారా, ఇదిగో ఈ రకంగా వండుకోవాలండి. ఇలా నేను ఉన్నట్టుంటే మీకు కోణంగి చేప పులుసు చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా టేస్ట్ ఉంటుంది, పులుసు కూడా చాలా టేస్ట్ అండి. ఇదంతా గ్రేవీ అంతా బాగా టేస్ట్ వస్తుంది. ఈ చేప వల్ల గ్రేవీ కూడా చాలా టేస్ట్ వస్తుంది. మీకు ఎవరికన్నా ట్రై చేయండి, దొరుకుతుందేమో. ఏమాత్రం దొరికినా మాత్రం మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుందండి. గోదావరి తీర ప్రాంతంలో మడిలో దొరుకుతుందండి. అంటే మడి కానీ కాలువ కానీ అలాంటి చోట దొరుకుతుంది అనమాట. చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.